సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులపై నేతల దాడి. అవును, ఉద్యోగులపై నేతలు అయితే దాడి చేయడం అయితే జరిగిందని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సచివాలయ సిబ్బందిపై టిడిపి నేత దాడి చేసిన ఘటన ప్రకాశం జిల్లాలో చోటు చేసుకుందనమాట. మార్కాపురం మండలం గజ్జలకొండ 1వ సచివాలయంలో పరిధిలో ఇక్కడ గద్దరమణ అనే మహిళ పింఛను తీసుకునేందుకు గ్రామానికి రాకపోవడంతో సచివాలయ సిబ్బంది ఆమెకు ఫోన్ చేసి పింఛను తీసుకునేందుకు రావాలని కోరారు. రమణ వ్యక్తిగత పనులపై విజయవాడ వెళ్లడంతో పింఛను తీసుకోలేదన్నమాట. ఆమె గురువారం సచివాలయానికి వచ్చి పింఛను ఇవ్వాలని కోరగా తన వద్ద ఉన్న మిగిలిన డబ్బును బ్యాంకులో డిపాజిట్ చేశానని, పింఛను ఇవ్వటం కుదరదని ఆమెకు వెల్ఫేర్ అసిస్టెంట్ కుందూరు శ్రీనివాసరెడ్డి అయితే తెలిపారు. రమణ ఈ విషయాన్ని టీడీపీ నేత అశోక్ రెడ్డికి తెలపడంతో అతను సచివాలయానికి వచ్చి వెల్ఫేర్ అసిస్టెంట్ శ్రీనివాసులపై దాడి చేశాడనమాట. సో దాడి చేసి ఈ విధంగా, సో మీరు ఇంకా ఇవ్వకుండా కంగారు పడి ఎందుకు మీరు రివర్స్లో డిపాజిట్ చేసేస్తారని చెప్పేసి కోపంతో అయితే చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా సచివాలయ ఉద్యోగిని అయితే సో ఆయనపై దాడి చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.